Welcome to I B T V. గురుకుల కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన కోరుట్ల తిరుపతి తనిఖీల్లో భాగంగా కళాశాలలోని విద్యార్థులతో టిఫిన్ చేశారు. ఈ సందర్భంగా కళాశాల నిర్వహణ మరియు పరిసరాల పరిశుభ్రత, ఆహారపు మెనూలో తీసుకున్నటువంటి జాగ్రత్తల గురించి విద్యార్థినులను మరియు కళాశాల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. గత నెలలో ఇదే కళాశాలలో కిచిడీలో పురుగులు రావడంతో విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. దీంతో ఉన్నతాధికారులు ప్రత్యేక కమిటీ వేసి ఎంక్వైరీ చేసి ఆ నివేదిక ఆధారంగా విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన కళాశాల ప్రిన్సిపల్ మరియు హాస్టల్ వార్డెన్ని సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో జి సి సి చైర్మన్ తిరుపతి గురుకులం కళాశాల మరియు వసతి గృహం ఆకస్మిక తనిఖీ ప్రాధాన్యత సంతరించుకుంది.
హాస్టల్ ఉన్న ఏవైతే సౌకర్యాలు సరిగ్గా ఉన్నాయా లేవా అనే ఉద్దేశంగా విజిట్ చేయడం జరిగింది. పిల్లలతో కలిసి ఈరోజు అల్పాహారం కూడా వారితో కలిసి చేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ రోజే ఎప్పుడు కూడా కనివిని ఎరగని రీతిలో వాళ్ళకు ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది. ఫుడ్కి సంబంధించింది మెస్ ఛార్జెస్ పెంచడం జరిగింది. సో దాని ప్రకారంగా ఇక్కడ పిల్లలకు అన్నీ కూడా అందుతున్నాయా లేదా అనేది, ఇక్కడున్న సౌకర్యాలు కూడా సక్రమంగా ఉన్నాయా లేదా అని గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో కొంత కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి హాస్టల్స్ విజిట్ చేయాలి. ఈవెన్ కలెక్టర్స్ కూడా ఇప్పుడు హాస్టల్స్ విజిట్ చేసి వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ గురుకులం చాలా పురాతనమైన గురుకులం కాబట్టి దీనికి మంచి పేరుంది. ఇక్కడ నుంచి చాలామంది విద్యార్థులు మంచి స్థాయిలో ఉన్నారు. దాంట్లో ఉద్దేశించే ఈ గురుకులాన్ని కూడా ప్రత్యేకంగా మేము దృష్టిలో పెట్టుకొని చొరవ తీసుకుంటూ వారికి అందే ప్రతి ఒక్క వస్తువు కూడా పిల్లలకు నాణ్యతతో కూడిన వస్తువులు అందించాలనే ఉద్దేశంగా జీసీసీ కార్పొరేషన్గా నేను చైర్మన్గా ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి, దాన్ని కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి గారు కావచ్చు, మరి గిరిజన గిరిజనులకు సంబంధించింది కాబట్టి ప్రత్యేకించి గిరిజన మంత్రి వారితోటి కూడా మాట్లాడి ఇక్కడ సాధ్యమైనంత వరకు ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చడానికి మా వంతుగా సహాయశక్తులుగా మేము కృషి చేస్తాం. అదేవిధంగా విద్యలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న వారికి అందరికీ ఈవెన్ ప్రిన్సిపాల్ కావచ్చు, వార్డెన్ కావచ్చు, ఇక్కడున్న ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు, చదువులో అలసట వహించొద్దనే ఉద్దేశంగా ఇక్కడ కొంత ఫ్యాకల్టీ కూడా అవసరం ఉన్నది. సో దాన్ని కూడా త్వరలో మేము ఆ, గౌరవ మంత్రివారితో మాట్లాడి దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా వాళ్ళు కూడా ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్కు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని పర్యటించి ఇక్కడ వారికి ఏదైతే అవసరాలు ఉంటాయో అవిట్లని కూడా తీర్చ తీర్చాలనే ఉద్దేశంగా వారికి కూడా మా తరపున రిక్వెస్ట్ చేసినాం. సో వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ వారికి అందుబాటులో ఉంటూ వాళ్ళ అవసరాలు కూడా తీరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.